వినాశనకారుడా లేక సృష్టికర్త? అసలు ఎవరు ఆయన? ఒకవైపు సన్యాసి, మరోవైపు సంసారి. ఇలా ఒకదానికొకటి పూర్తి భిన్నమైన, పరస్పర విరుద్ధమైన లక్షణాలున్న ఒకే ఒక్క దైవం శివుడు. మరి ఈరోజు స్వామి శివానందగారి బోధనల వెలుగులో ఆయనలోని ఈ ఎంతో క్లిష్టమైన, ఇంకా చెప్పాలంటే ఎంతో ఆకర్షణీయమైన తత్వాన్ని కాస్త లోతుగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
నిజానికి శివుడిని అర్థం చేసుకోవటంలో మనకు ఎదురయ్యే అతిపెద్ద సవాలేంటో తెలుసా? ఆయనలోని ఈ వైరుధ్యాలే. ఆయన ఒకే సమయంలో లయకారుడు, మళ్ళీ ఆయనే పునరుజ్జీవకుడు. ఒకవైపు మహాసన్యాసి, మరోవైపు పరిపూర్ణ సంసారి. మరి ఇంతటి బహుముఖ ప్రజ్ఞ ఉన్న ఈ దైవం అసలు ఎవరు? ఈ ప్రశ్నతోనే మన అన్వేషణను మొదలుపెడదాం.
ఈ అన్వేషణలో మనకు దారి చూపేది, మనకు మార్గనిర్దేశం చేసేది శ్రీ స్వామి శివానందగారి ప్రఖ్యాత గ్రంథం Lord Shiva and his worship. మనం తెలుసుకోబోయే విషయాలన్నీ ఆయన బోధనల ఆధారంగానే ఉంటాయి. సో ఆయన చూపిన దారిలో శివతత్వాన్ని మరింత లోతుగా పరిశీలిద్దాం.
సరే, మరి మన ప్రయాణం ఎలా సాగుతుందంటే, ముందుగా ఆయన్ని వైరుధ్యాల దేవుడు అని ఎందుకంటారో చూద్దాం. ఆ తర్వాత రూపానికి అతీతమైన ఆయన పరమాత్మతత్వం గురించి మాట్లాడుకుందాం. అక్కడి నుంచి శివుడి అనేక రూపాలు, ఆయన ధరించే దివ్య ప్రతీకలు వెలుకున్న అర్థాలను తెలుసుకుని, చివరిగా భక్తి మార్గం గురించి కూడా చర్చిద్దాం.
అయితే అన్నిటికన్నా ముందు శివుడిని ఒక రూపంగా కాకుండా ఒక తత్వంగా అర్థం చేసుకోవాలి. రూపానికి అతీతమైన ఆ పరమాత్మ స్వరూపాన్ని కాస్త అన్వేషిద్దాం.
ఆలోచించండి, కాంతిగాని, చీకటిగాని, రూపంగాని, శక్తిగాని లేనప్పుడు శివుడు మాత్రమే తనలో తానుగా ఉంటాడు. ఈ వాక్యం ఎంత లోతైనదో కదా! ఇది సృష్టికి ముందున్న స్థితిని వివరిస్తోంది. కాలానికి, ప్రదేశానికి అతీతమైన ఒక తత్వాన్ని మనకు పరిచయం చేస్తోంది. అప్పుడున్నది ఆయన మాత్రమే.
దీన్నే, ఈ నిరాకార నిత్య సత్యాన్నే శివతత్వమని అంటారు. అంటే ఇది ఆయన అన్ని రూపాలకు మూలమనమాట. ఆయన కేవలం ఒక దేవుడు మాత్రమే కాదు, ఈ మొత్తం విశ్వానికి ఆధారభూతమైన ఒక ప్రాథమిక సూత్రం, ఒక ఫండమెంటల్ ప్రిన్సిపల్.
సరే, ఆ నిరాకార తత్వమంటున్నాం కదా, మరి అది మనకెలా కనిపిస్తుంది? ఎలా వ్యక్తమవుతుంది? ఇక్కడే శివుడి అనేక రూపాలు మన ముందుకొస్తాయి. వాటి వెనుకున్న అర్థాలేంటో ఇప్పుడు చూద్దాం. మనందరికీ బాగా తెలిసిన రూపం హిమాలయాల్లో ధ్యానంలో లీనమైన ఆ పరమయోగి. ఆయన జ్ఞానానికి, త్యాగానికి, అన్నిటికన్నా ముఖ్యంగా మనస్సుపై సాధించిన సంపూర్ణ నియంత్రణకు ప్రతీక. ఆ స్వరూపం చూస్తే చాలు, ప్రపంచ బంధాల నుంచి విముక్తి అంటే ఏంటో, అంతర్గత ప్రశాంతత ఎలా ఉంటుందో మనకు అర్థమవుతుంది.
ఇక రెండోది నటరాజ రూపం. ఇక్కడ శివుడు పూర్తి చైతన్యంతో, శక్తితో కనిపిస్తాడు. ఆయన చేసేది ఆనందతాండవం. అది కేవలం ఒక డాన్స్ కాదు, అదొక కాస్మిక్ సైకిల్. ఆయన కదలికల్లోని లయలోనే ఈ విశ్వం పుడుతుంది, నిలబడుతుంది, మళ్లీ లయమవుతుంది. సృష్టి, స్థితి, లయ అన్నీ ఆ తాండవంలోనే ఉన్నాయి.
ఇక మరో అద్భుతమైన రూపం అర్ధనారీశ్వరుడు. సగం పురుషుడు, సగం స్త్రీ. ఇది పురుష స్త్రీ తత్వాల మధ్య ఉన్న బ్యాలెన్స్కి, వాటి పరిపూర్ణ కలయికకి ప్రతీక. చూడండి, ఒకవైపు శివుడి వైరాగ్యానికి చిహ్నంగా శ్మశానబూడిద, సర్పకంకణాలు, మరోవైపు శక్తి యొక్క సౌందర్యానికి ప్రతీకగా కస్తూరి, కుంకుమ, బంగారు కంకణాలు. ఈ రెండూ వేరుకాదు, రెండూ కలిస్తేనే పరిపూర్ణత అని చెబుతుంది ఈ రూపం.
ఇంతకీ శివుని రూపాలను చూసినప్పుడు ఆయన చేతిలో, మెడలో, తలపై ఉండే వస్తువులు గమనించారా? ప్రతిదానికి ఒక లోతైన అర్థముంది. అదొక భాష. ఆ భాషనే ఇప్పుడు మనం డీకోడ్ చేద్దాం.
శివుని చేతిలోని త్రిశూలం చూద్దాం. అది సత్వ, రజస్, తమస్ అనే మూడు గుణాలకు ప్రతీక. ప్రపంచాన్ని ఆయన ఈ మూడింటితోనే పాలిస్తాడు. తలపై ఉండే చంద్రవంక మనస్సుపై సంపూర్ణ నియంత్రణ సాధించడాన్ని సూచిస్తుంది. ఇక జటాజూటంలోని గంగ అమరత్వానికి చిహ్నం. మెడలోని పాములు జ్ఞానాన్ని, శాశ్వతత్వాన్ని చూపిస్తే, ఆయన ధరించే పులిచర్మం కామాన్ని జయించడాన్ని సూచిస్తోంది. చేతిలోని డమరుకం ఓం అనే ఆదిమ శబ్దానికి ప్రతీక. మరి అన్నిటికన్నా ముఖ్యమైనది మూడవ కన్ను. అది అజ్ఞానాన్ని భస్మం చేసే జ్ఞాననేత్రం.
సరే, ఇప్పటిదాకా మనం శివతత్వం, ఆయన రూపాలు, ప్రతీకల గురించి మాట్లాడుకున్నాం. అంతా బావుంది. కాని ఇంత గొప్ప తత్వాన్ని కలిగిన ఆ దైవంతో కనెక్ట్ అవ్వడమెలా? భక్తులు శివుణ్ణి చేరే మార్గాలేంటో ఇప్పుడు చూద్దాం.
శివభక్తి మార్గానికి గుండెలాంటిది ఓం నమః శివాయ. అదే పంచాక్షరి మంత్రం. దీనికి శివునికి నమస్కారం అని సాధారణ అర్థమున్నప్పటికీ దాని వెనుక ఎంతో శక్తి దాగి ఉంది. అత్యున్నత ఆనందాన్ని పొందడానికి ఇదొక పవర్ఫుల్ సాధనంగా భక్తులు భావిస్తారు.
ఈ భక్తి మార్గం ఒక 4 దశల ప్రయాణం లాంటిది. మొదటిది చర్య, అంటే గుడిని శుభ్రం చేయడం, పూలతోటలు పెంచడం లాంటి సేవ. రెండోది క్రియ, అంటే పూజలు అర్చనలు చేయడం. మూడోది యోగం, ఇక్కడ ఇంద్రియాలను నిగ్రహించి అంతర్గత జ్యోతిపై ధ్యానిస్తారు. ఇక చివరిదైన నాలుగోవ దశ జ్ఞానం. ఇక్కడ పతి, పశు, పాశములను అర్థం చేసుకుని శివునితో ఏకమైపోవడమే అంతిమ లక్ష్యం. చూశారా, బయటి సేవతో మొదలై అంతరంగ సాధనతో పరిపూర్ణమవుతుంది ఈ ప్రయాణం. సరే, ఇదంతా చూశాక మనం మొదట్లో వేసుకున్న ప్రశ్న దగ్గరికి మళ్ళీ వద్దాం. శివుడు లయకారుడా, వినాశనకారుడా? ఈ సాధారణ అపోహ వెనుక ఉన్న అసలైన సత్యమేంటో ఇప్పుడు చూద్దాం. స్వామి శివానందగారు చాలా స్పష్టంగా చెప్తారు. ఆయనను లయకారుడు అనడం ఒక పొరపాటు. వాస్తవానికి శివుడు పునరుజ్జీవకుడు. అవును, ఆయన చేసే లయం ఒక ముగింపు కాదు, అదొక కొత్త ఆరంభానికి నాంది. పాతదాన్ని తొలగించి కొత్తదానికి చోటివ్వడం, అదొక పునరుద్ధరణ చక్రం.
మరి ఈ నాశనం, పునరుత్పత్తి అనే శాశ్వతమైన విశ్వచక్రం మన ప్రపంచంలో, మన జీవితాల్లో వచ్చే మార్పుల గురించి మనకు ఏం నేర్పుతుంది?
ఈ ప్రశ్నతో శివతత్వంపై మరింత లోతుగా ఆలోచించాల్సిన అవసరం మనందరికీ ఉంది.